VS369TV న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో శ్రీశైలానికి 4500 ఎకరాలు శాసన పరిష్కారం చేశాడని శ్రీశైల దేవస్థానం ప్రజలు వాసవి సత్రం సముదాయంలో శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డికి గజమాలలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అలాగే శ్రీశైల దేవస్థానంలో 2 రోజులకి గంట నీళ్లు వదులుతున్నారని, నీటి ఎద్దడి చాలా తీవ్రతగా ఉన్నందున కార్యనిర్వహణాధికారికి చెప్పి ఒక గంట వదిలే నీళ్లను 2 గంటలు వదలాలని అడగగా అలాగే ఇప్పిస్తామని ప్రజలందరికీ చెప్పడం జరిగింది.
దీపారాధన ముహూర్త శుభముహూర్తో అస్తు. పూర్ణం దదాతి మధవ్యోధానేతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమానాయుస్తేజో దదాతి. పారమేఢ్యగో రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఆనంద నీరాజనం దర్శయామి.
శ్రీశైల దేవస్థానం పరిధిలోని కొత్తపేటలో నీటి ఎద్దడి చాలా తీవ్రతగా ఉంది సార్. 2 రోజులకు వచ్చేసి గంట నీళ్ళు వదులుతున్నాడు. అదే గంటలో ఒక అర్ధ గంట గాలి పోతుంది సార్. గంట 2 రోజులకు గంట వదిలేది ఒక గంట టైం పెంచమని కార్యనిర్వహణాధికారికి తెలియజేయండి సార్. ఒక 2 గంటలు నీళ్ళు వదలమనండి సార్. 2 రోజులకు వచ్చేసి గంట వదులుతున్నాడు. గంటలో ఒక అర్ధ గంట గాలి పోతుంది సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు
ఈ సమస్యలు మీ ఎమ్మెల్యే దృష్టికి ఎప్పుడైనా తీసుకుపోయావా?
సార్. లేదు సార్, ఇంకా ఇప్పుడు మీరు వచ్చినారు కాబట్టి వచ్చినాం సార్.
నేను అడిగినా నువ్వు చెప్పు కరెక్ట్గా.
సార్ తీసుకపోలేదు సార్.
చెప్పి తీసుకుపోలే కదా, ఇప్పుడే చెప్తున్నావు.
అవును సార్.
రైట్, చేపిస్తా.
ఒక
రైట్, చేపిస్తా. ఇప్పుడు చెప్పావు, నిద్రవా కూడా పని చేయిస్తా.
సార్ బీద వాళ్ళు ఒక ట్యాంకర్ నీళ్ళు వచ్చేసి 600 కొంటున్నారు సార్. చాలా ఇబ్బంది.
నేనే పెడతా పో స్వామి, నా ట్యాంకర్ తెచ్చుకోపోయి నేనే ఫ్రీగా పెడతా.
సరే సార్, మంచిది సార్, మంచిది. సరే సార్, చాలా మంచిది సార్.
ఆగు, నేనే పెడతా.
చివరగా ఓట్ ఆఫ్ thanks.
గౌరవనీయులు పూజ్యులు ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు నా సోదర సోదరీమణులకి, నా సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం శిల్పన్నకి సన్మానం చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు ఏ నాయకుడు చేయని విధంగా మనం శిల్పా చక్రపాణి రెడ్డి గారు మన శ్రీశైల భూముల్ని మన శ్రీశైలం భూముల్ని గుర్తించి శాశ్వత పరిష్కారం చేసిన 4500 ఎకరాలు ఎంతో కృషి చేసి శాశ్వత పరిష్కారం చూపిన ఘనత వన్ అండ్ ఓన్లీ మన శిల్పా చక్రపాణి రెడ్డి గారికి దక్కుతుందని మన శ్రీశైలం మల్లికార్జున స్వామి మన శిల్పన్న రూపంలో మనకు వరంగా ఇచ్చాడు. మన శిల్పన్న మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలి, ఇలాంటి సన్మానాలు ఎన్నో చేయాలి. మన శిల్పన్నతోనే శ్రీశైలం సాధ్యమవుతుంది. జై శిల్పన్న. Thank you.
అలాగే వేదిక అలంకరించిన స్వామికి, మిగతా పెద్దలందరికీ, అలాగే శ్రీశైలం సున్నిపెంట గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి తమ్మునే గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మా అన్న నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయన బాధ్యతలు అంటే నేను గత 12 సంవత్సరాలుగా ఆయన వెంట నడుస్తూ చూస్తా ఉన్నా. ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల చేత ప్రజలు ఏం చేయాలి ప్రజలకు అని చెప్పేసి పరితపిస్తున్న వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మనం ఎంతోమంది ఎమ్మెల్యేని చూసాం. 35 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు వచ్చారు, పోయారు. అంటే వారు ఎందుకంటే ఈ సున్నిపెంట శ్రీశైలానికి 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రం ఎలక్షన్ వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో ఏదో 3 నెలలు ఏదో మీకు కళ్ళబొల్లి మాట చెప్పి ఎలక్షన్స్ పబ్బం కట్టుకున్న నాయకులు మీరు చూశారు. అయితే ఇక్కడ శిల్పా చక్రపాణి ఆయన ఆలోచనలు చాలా వినూత్నంగా ఉంటాయి.
మర్యాదను పాటించి అందరూ దయచేసి కూర్చోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు మహేంద్ర జిల్లెల మహేంద్ర గారు వారి యొక్క యూనిట్ తరపున అలాగే వాళ్ళ యొక్క సంఘం తరపున అందరూ కూడా గజమాలతో సత్కరిస్తున్నారు.
ఎవరు వెళ్ళొద్దమ్మా, ఒకరోజు మీరు ఆగలేకపోతే ఎట్లా?
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గంగా పార్వతీ భ్రమరాంబా సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామి దేవతా వరప్రసాద సిద్ధిరస్తు.
అయ్యా, దయచేసి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు.
సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
దయచేసి అన్ని వర్గాల వారికి అవకాశం ఇస్తాం. దయచేసి వెయిట్ చేయాలి 10 నిమిషాలు.
ఇష్టార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు. రాజద్వారే రాజకీయే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు. అఖండ ఉన్నత పదవి ప్రాప్తిరస్తు. మనస్సంకల్ప సిద్ధిరస్తు.
అందరూ దయచేసి కూర్చోవాలి. సభా మర్యాదను పాటించి అందరూ దయచేసి కూర్చోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు జిల్లెల మహేంద్ర గారు వారి యొక్క యూనిట్ తరపున అలాగే వాళ్ళ యొక్క సంఘం తరపున అందరూ కూడా గజమాలతో సత్కరిస్తున్నారు.
ఎవరు వెళ్ళొద్దమ్మా, ఒకరోజు మీరు ఆగలేకపోతే ఎట్లా?
వాళ్ళ యొక్క బృందంతో అన్నగారి మీద ఉన్నటువంటి ప్రేమను గజమాల రూపంలో వారు సమర్పించారు. అలాగే నారాయణ అన్న గారు కూడా, అలాగే మార్కండేయ స్వామి.
అందరూ దయచేసి కుమ్మ గారు సత్కరిస్తున్నారు.
ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీంద్రియే ప్రతిష్టతి. భ్రమరాంబా సమేత మల్లికార్జున ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఎవరు కూడా
అందరూ భోజనం చేసి వెళ్ళండి, ఎవరు వెళ్ళమాకండి ఇప్పుడే.
పాటించాలి, క్రమశిక్షణ పాటించాలి అందరూ కూడా. ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున, ఆర్యవైశ్యులు యువజన సంఘం తరఫున, ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున అయ్యా దయచేసి అందరూ క్రమశిక్షణ పాటించాలి. అందరినీ పిలుస్తాం, మీరు గుర్తింపు ఉంటుంది ఊరికే. దళిత సామాజిక వర్గం యువకులు అలాగే మహిళలందరూ కూడా వచ్చారు. వారికి అవకాశం ఇద్దాం. రవి రండి.
అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలని అందరినీ పిలుస్తాం దయచేసి. సామాజిక వర్గం తరఫున యువతి యువకులు కూడా వచ్చారు, వాళ్ళు సన్మానిస్తున్నారు. దళిత సామాజిక వర్గం తరఫున వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వారి యొక్క బృందం తరఫున సామాజిక వర్గం నుంచి మహిళలు, మా మైనారిటీ సామాజిక వర్గం నుంచి మహిళలు వచ్చారు. జై శిల్ప, జై జై శిల్ప, వర్ధిల్లాలి. మైనారిటీ సామాజిక వర్గం తరఫున వచ్చారు వీళ్ళంతా కూడా. అలాగే ఆఫీస్ లైన్ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు అందరూ కూడా వీళ్ళు పక్కన మర్చిపోతాం.
దయచేసి వెళ్ళవద్దు.
మద్దిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్.
అన్నగారి ప్రసంగం అనంతరం భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. దయచేసి అందరూ కూర్చొని అన్నగారి ప్రసంగం విని కోరుతున్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సంఘం తరపున మిత్రులంతా కూడా వచ్చారు. వారు అధ్యక్షులు సాయిబాబా గారు వారి బృందంతో సన్మానిస్తున్నారు. ఆయన వారి అధ్యక్షులు. వర్ధిల్లాలి. కరివేన సత్రం తరపున అయ్యగారు వచ్చారు. వారు బ్రాహ్మణోత్తములు, వారి యొక్క ఆశీర్వాదం.
దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దు.
గంగపుత్ర సంఘం వాళ్ళు పాతాళగంగ నుంచి వచ్చారు. మైనారిటీ సోదరులు 9వ బూత్ అమీర్ బాషా గారు సన్మానిస్తున్నారు. బంజారా యువజన సంఘం బంజారా నాయకులు, బంజారా సంఘం అధ్యక్షులు, అలాగే 10వ బూత్ ఇన్ఛార్జ్ అయినటువంటి సీతారాం నాయక్ గారు వారి బృందంతో సన్మానిస్తున్నారు. అలాగే సత్యనాయక్ గారు,
వర్ధిల్లాలి శిల్పన నాయకత్వం, వర్ధిల్లాలి శిల్పన నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై శిల్ప, జై శిల్ప,
జై జై శిల్ప, జై జై శిల్ప.
వర్ధిల్లాలి.
భద్రనాయక్ గారు సన్మానిస్తున్నారు. 9వ బూత్కు చెందినటువంటి సభ్యులందరూ కూడా రైట్ రైట్ రండి రండి. కాంప్లెక్స్ తరఫున, సిద్ధిరామప్ప కాంప్లెక్స్ తరఫున వ్యాపారస్తులు అందరూ దయచేసి కూర్చోవాలి, అందరూ దయచేసి కూర్చో.